సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. బెంగాలు రాష్ట్రంలో మాధవదాసు అనే భక్తుడు ఉండేవాడు. అతని భార్య మరణించింది. మాధవదాసుకు జీవితం మీద విరక్తి కలిగింది. ఆస్తిపాస్తులను అమ్మి వ్యవహారములన్నింటినీ చక్కజేసి కాషాయ వస్త్రములను ధరించి పూరీ క్షేత్రానికి చేరాడు. పూరీ క్షేత్రంలో జగన్నాథుని సేవిస్తూ అహర్నిశలు జగన్నాథ నామస్మరణం చేశాడు. పగలంతా దేవాలయంలో గడిపి రాత్రికి సముద్రపు ఒడ్డునకు చేరి ఇసుక మీద హాయిగా నిద్రించేవాడు. నిరవధిక ఉపాసన వలన అతనిలో వింత తేజస్సు, ఒక శక్తి ఆవిర్భవించాయి. ఒకనాడు జగన్నాథుడు సోదరి సుభద్రతో సముద్ర తీరానికి వచ్చి అక్కడ ఒక బంగారు పళ్ళెమును పెట్టి అదృశ్యమైనారు. మాధవదాసుకు ఈ విషయం తెలియదు. అతడు మైమరచి నామస్మరణం చేస్తున్నాడు. కొంతసేపటికి కళ్ళు తెరిచాడు. ఎదురుగా ఒక పళ్ళెములో రుచికరమైన ఆహార పదార్థములుండడం చూశాడు. అతడు ఏ విధమైన భావము లేకుండా ఆ ఆహారమును భుజించి మరల ధ్యానములో నిమగ్నుడైనాడు. అతనికి నిర్విచార స్థితి కలిగింది. బంగారు పళ్ళెము మీద అతని దృష్టి పడలేదు. ఆహారము ఏ విధంగా వచ్చిందని కూడా ఆలోచించలేదు. ఆలయంలో జగన్నాథస్వామికి రాత్రివేళ మహాభోగమును నివేదన చేయు బంగారు పళ్ళెరం పూజారులకు కనపడలేదు. ఆలయ అధికారులు బంగారు పళ్ళెమును తస్కరించిన దొంగను వెదకుటకు భటులను పంపారు. సముద్రపు ఒడ్డున ధ్యానంలో మాధవదాసు ఉన్నాడు. అతని ముందర బంగారు పళ్ళెం ఉంది. భటులు మాధవదాసును బంధించి చెరసాలలో ఉంచారు. ఆ రోజు రాత్రి జగన్నాథుడు ఆలయ పూజారికి కలలో కనిపించి, మీరందరూ నాకు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆహారమును నివేదన చేస్తారు, కానీ నేను తిన్నానని నన్ను కొట్టి హింసిస్తారు అని పలికి అదృశ్యమైనాడు. పూజారి భయపడుతూ నిద్రలేచాడు. అతనికి ఇది కలయా నిజమా అని తెలియక అచేతనంగా కూర్చున్నాడు. ఆ రోజు జరిగిన సంఘటనలను గుర్తు చేసుకుని ఆలోచించసాగాడు. మాధవదాసు మహాభక్తుడు. అతనికి పళ్ళెములో ఆహారమును అందించినది జగన్నాథుడు. అనాథలకు నాథుడు జగన్నాథుడే కదా అని నిర్ణయించి పూజారి ఆలయ అధికారులకు తెలిపి మాధవదాసును విడిపించాడు. దీనికి మాధవదాసు పొంగిపోలేదు. దైవానుగ్రహము వలన మాధవదాసు కీర్తి ప్రతిష్టలు, భక్తి ప్రపత్తులు దశ దిశలా వ్యాపించాయి. స్వస్తి.